మహాపరిశుద్ధుడైన దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు తండ్రి. మా ప్రభా, పగలంతయు మమ్మలను కాపాడినారు తండ్రి. మా ప్రయాణాలలో మమ్మల్ని క్షేమంగా నడిపించారు తండ్రి. ఈ దినము మరి వారంలో చివరి దినము మా ప్రభా నాయన, మరొక నూతన వారంలోనికి రేపటి నుంచి మేము ప్రవేశిస్తాము. మా తండ్రి, ఇంతవరకు మీరు మమ్మల్ని కాచి రక్షించిన విధానాన్ని బట్టి నీకు వందనములు. గడిచిన వారమంతానైనా మీరు మమ్మల్ని కాపాడారు తండ్రి. మా దేవా ప్రభా, మా జీవితాల్లో మీరు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఈ దినమంతా కూడా మా యొక్క జీవితాలలో మాకు మీరు చేసినటువంటి ప్రతి మేలును, మా మా పట్ల మీ యొక్క ప్రణాళికను, మేము ఏ విధంగా నడుచుకోవాలో ఆ విధాన్ని విధానాన్ని చూపించిన ఆ పద్ధతిని బట్టి నాయనా నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. నీవు తప్ప ఎవరు కూడా లేరు నాయనా ఇలాంటి గొప్ప దేవుడు తండ్రి. మేము మాట్లాడితే మాట్లాడే దేవుడవు తండ్రి. మేము ప్రార్థిస్తే మాకు ప్రార్థనకు జవాబిచ్చే దేవుడవు. మమ్మల్ని తండ్రి ఏ విధంగా నడుచుకోవాలో నేర్పించి మమ్మలను నడిపించే దేవుడు. మాకు ఎప్పుడు ఏది అవసరమో అది ఇచ్చే దేవుడు మా తండ్రి దేవా. మా యొక్క మా యొక్క పనిలో మాకు ఏ స్కిల్స్ కావాలో అది మీరు ఇచ్చే దేవుడు అంటున్నారు తండ్రి. నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ రాత్రి వేళనైనా నీ సన్నిధిలో మరొకసారినైనా దేవుని వాక్యాన్ని గుర్తు చేసుకుంటున్నాం ప్రభా. కీర్తన గ్రంథంలో ఇరవై ఐదవ కీర్తన ఐదవ వచనము ఒక ప్రార్థనగా దావీదు చేస్తున్నటువంటి ఆ ప్రార్థన, నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము, నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను అని అతడు ప్రార్థన చేస్తున్నాడు. దేవా, ఎంత దయగలిగిన దేవుడవు తండ్రి. అవును ప్రభా, దావీదుతో మీరు ఎంతగానో నైనా దావీదును ప్రేమించిన దేవుడు. దావీదును దావీదుకు ఒక దావీదుతో మీరు ఒక నిబంధన చేసుకొని శాశ్వత కాలం వరకు ఉండేటువంటి ఆ సింహాసనాన్ని అతనికి ఇచ్చినటువంటి దేవుడు తండ్రి, నీకు వందనములు. అతడు తండ్రి నిన్ను ఏ విధంగా అనుసరించాడు మా ప్రభా, అతని ప్రార్థనా జీవితము, అతని యొక్క జీవిత విధానం ప్రతిదీ కూడా నాయన మాకెంతో మాదిరికరంగా ఉన్నది. మా తండ్రి దేవ, అతని యొక్క పశ్చాత్తాప హృదయము, అతడు నీ నీ చిత్త ప్రకారం నడుచుకున్న విధానం, దేవుని హృదయానుసారుడని పేరు పొందినటువంటి విధానాన్ని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రార్థనలో అతడు అడుగుతున్నాడు, దేవా మమ్ములను సత్యంలోనికి నడిపించము, సత్యం అనుసరించి నాకు ఉపదేశం చేయము అని అడుగుతున్నాడు ప్రభా. అవును తండ్రి, మరి మా అమ్మలు కూడా మాకు కూడా అలాంటి సత్యం అనుసరింపజేసి మాకు చక్కటి ఉపదేశం చేయమని ప్రార్థిస్తున్నాం. సర్వసత్యంలోనికి నడిపించే పరిశుద్ధాత్మని మీరు మాకిచ్చారు. ఎంత గొప్ప దేవుడో తండ్రి. ప్రభానైనా మేము నిన్ను అంగీకరిస్తే చాలు, మీరు మమ్ములను సరి అయినటువంటి జీవితంలో జీవించడానికి మాకు నేర్పిస్తారు. ప్రభా, మీరు మాకు మార్గదర్శిగా ఉన్నారు. మా ప్రభా, నీ పరిశుద్ధ ఆత్ముడు మమ్మల్ని నడిపిస్తున్నాడు, మాకు గైడెన్స్ ఇస్తున్నాడు. అందుని బట్టి నీకు వందనాలు ప్రభా. సత్యంలోనికి మరి పరిశుద్ధాత్ముడు మమ్మల్ని తీసుకువెళ్తాడు. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. నీవు మా రక్షణకర్తవైన దేవుడవు తండ్రి. అవును ప్రభా, మాకు రక్షణ ఎంతో అవసరం ఈ లోకంలో తండ్రి. ప్రభా, ప్రతి ఒక్కరికి కూడా రక్షణ అవసరం. ఆ రక్షణ అనేది తండ్రి మేము ఈ లోకంలో ఉండడానికి కాదు, కానీ ఈ లోకంలో మీరు ఎట్లయినా మాకు రక్షణ ఇస్తారు. ఈ లోకంలో మేము అడగకపోయినా మీరు మమ్మల్ని రక్షిస్తూనే ఉన్నారు. మీ ఈ లోకంలో తండ్రి ఈ ఫిజికల్గా మాకు కావాల్సినటువంటి ప్రతి ఏర్పాటును మీరు చేసి ఉంటున్నారు ప్రభా. అయితే తండ్రి, మరి స నీ నిత్య జీవంలోనికి మేము వెళ్ళాలంటే, ప్రవేశించాలంటే మాకు నీ రక్షణ అవసరం. నీవు మా రక్షణకర్తవైన దేవుడవు. అందుకే ఈ లోకానికి నీ యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును పంపించి ఆయన యొక్క అమూల్యమైన శిలువ త్యాగంలో మాకు రక్షణనిచ్చారు ప్రభా. నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, మాకు బోధించండి, ఉపదేశం చేయండి ప్రభా. నీ యొక్క మార్గములను మాకు చూపించండి. మాకు ఒక గైడ్గా ఉండండి తండ్రి. మాకు రక్షణకర్తగా ఉన్నందుకు వందనములు మా ప్రభా తండ్రి. దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాం తండ్రి. నీవు ఎంత గొప్పగా మాకు సహాయం చేస్తున్నావు. ఆ సహాయం కొరకు మేము ఎల్లప్పుడూ కనిపెడుతూ ఉన్నాము. నీ రక్షణ కొరకు, నీవిచ్చే గైడెన్స్ కొరకు మేము ఎల్లప్పుడూ కనిపెడుతూ ఉన్నాము. మా తండ్రి, నీవు మమ్మల్ని రక్షించినందుకు నీకు వందనములు. మేము నిన్ను అంగీకరిస్తే నీవు దినమంతా కూడా మమ్మల్ని గైడ్ చేస్తూ ఉంటావు, నీ ఉపదేశం చేస్తూ ఉంటావు, మమ్మలను నడిపిస్తూ ఉంటావు. కాబట్టి దినమెల్లా కూడా మేము నీ కొరకు కనిపెడుతూ ఉన్నాం ప్రభా. మేము ఎక్కడున్నప్పటికీ కూడా, ఏ పనిలో ఉన్నప్పటికీ కూడా, ఉద్యోగ జీవితంలో ఉన్నా లేకపోతే మా యొక్క ఏ పనిలో ఉన్నప్పటికీ తండ్రి, ఎక్కడ ప్రయాణంలో ఉన్నప్పటికీ కూడా నాయన, మేము నిన్ను అంగీకరించిన వారం కాబట్టి మీరు మాకు సహాయం చేస్తారని, మీరు మమ్మల్ని గైడ్ చేస్తారని మేము నీ కొరకు కనిపెడుతూ ఉన్నాము. మేము ప్రభా నీ కొరకు ఎదురు చూస్తున్నాం తండ్రి. మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఇదే కా ఈ రాత్రి వేళ ప్రభా మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మీరు మా మనవి ఆలకిస్తున్నందుకు నీకు వందనములు. మాతో ఉన్నందుకు నీకు వందనములు. పగలంతా మమ్మల్ని కాపాడిన దేవా నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, నీ యొక్క నిన్ను కనిపెట్టుకొని ఉండడం, నిన్ను నీ కొరకు కనిపెట్టి ఉండడం ఎంత ప్రాముఖ్యమైన విషయమో దావీదు మాకు తెలియజేస్తున్నందుకు దేవా నీకు వందనములు. అవును ప్రభా, అతడు చెప్తున్నాడు ముందు వచనంలో కూడా, నీ మార్గములను నాకు తెలియజేయము, నీ త్రోవలను నాకు తేటపరచుము అని అడుగుతూ ఉన్నాడు. అదేవిధంగా ప్రభా మేము కూడా నీ మార్గంలో నీ త్రోవలలో నడుచుకోవడానికి మాకు సహాయం చేయండి. మా ప్రభా అలాంటి విధేయత మాకు అనుగ్రహించండి. ప్రభా నీవు చూపించే మార్గమును అనుసరించడానికి మాకు విధేయత కావాలి. ఎందుకంటే ప్రభా నీవు చూపిస్తూ ఉన్నప్పటికీ కూడా మేము ఒక్కొక్కసారి మార్గం తప్పిపోతూ ఉంటాము. అలా మేము చేయకుండా మీరు మమ్మల్ని కాపాడండి తండ్రి. మేము మార్గం తప్పిపోకుండా కాపాడండి. అవును ప్రభా, యెషయా గ్రంథంలో కూడా మీరు ఒక మాట సెలవిచ్చారు, ఇది ఏ త్రోవ, ఇందులో నడవండి అని ఒక వాయిస్ వినిపిస్తుంది అని చెప్పారు కదా మా తండ్రి. ఆ గొప్ప స్వరమును బట్టి నీకు వందనములు మా తండ్రి. నీ యొక్క నడుపుదల యొక్క ప్రాముఖ్యత మేము తెలుసుకుంటున్నాం. అవును, ఈ దావీదు ద్వారా తండ్రి, దావీదు యొక్క జీవితం ద్వారా మేము అనేక విషయాలు తెలుసుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం ప్రభా. ఆ విధమైనటువంటి జీవితం మేము కూడా జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మా జీవితంలో మీరు చేసిన ఎన్ని అనేకమైన గొప్ప కార్యాలు మరొక మారు మేము గుర్తు తెచ్చుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. దావీదులాగా ప్రభా నువ్వు చేసిన ఏ ఉపకారమును కూడా మరచిపోకుండా మేము నిత్యము నిన్ను స్తుతించే వారంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఈ రాత్రి వేళ తండ్రి మమ్మల్ని క్షేమంగా చేర్చారు. ఇంట్లో చేరినా మేమందరం గృహంలో కుటుంబ సభ్యులతో కలిసి సంతోషించడానికి మీరు గొప్ప తరుణం మాకు ఇచ్చినందుకు నీకు వందనములు, స్తోత్రములు. మా తండ్రి, ఈ దినం నాయన మా జీవితాలలో జరిగిన ప్రతి అంశాన్ని మేము జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని మేము పరిశోధించుకుంటున్నాం, పరిశీలించుకుంటున్నాం. మా ప్రభా నాయన, మా ద్వారా ఏదైనా తప్పులు జరిగి ఉన్నట్లయితే నాయన దయ ఉంచండి, క్షమించండి. మా తండ్రి దేవా, ఇతరులు మా పట్ల చేస్తున్నటువంటి ఆ తప్పిదాలను కూడా మేము క్షమిస్తున్నాం ప్రభా. మా తండ్రి, వాటిని గురించి ఆలోచిస్తూ వాటిని పట్ల వా వాటిని గురించినటువంటి తలంపులతో మా హృదయాన్ని భారం చేసుకోకుండా మేము నీ పైన ఆధారపడి నీ బిడ్డలుగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ఎలాంటి పగ కానీ ప్రతీకారం కానీ లేకుండా నాయనా ప్రభా క్షమాపర హృదయం కలిగి జీవించడానికి సహాయం చేయండి తండ్రి. మా తండ్రి, అప్పుడే మేము ప్రశాంతంగా ఉండగలుగుతాము. ఎప్పుడైతే మేము పగ, ప్రతీకారము, ద్వేషము ఇవన్నీ పెట్టుకొని ఉంటామో మా హృదయాలలో అలజడి ఉంటుంది, మా హృదయాలలో శాంతి ఉండదు, సమాధానం ఉండదు నాయన. కుటుంబంలో కూడా శాంతి ఉండదు మా ప్రభా. వాటి గురించి మాట్లాడుతూ మేము ఇంట్లో కూడా ఇల్లు ఇంట్లో ఉన్నటువంటి ప్రశాంత వాతావరణాన్ని కరప్ట్ చేసుకుంటున్నామేమో. ఆ విషయంలో మీరు మాకు సహాయం చేసి మేము ఆ విషయాలన్నీ తండ్రి వదిలివేసి ప్రభానైనా నీకు అప్పగించుకొని ప్రభా మేము నీ పైన ఆధారపడి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా తండ్రి, ఈ రాత్రి వేళనైనా మమ్మల్ని క్షేమంగా చేర్చినారు నాయన. మరి ఎవరైనా అను అనుకోని రీతిగా ఆకస్మిక ప్రమాదంలో కానీ లేకపోతే ఆకస్మిక అనారోగ్యంకు కానీ గురైన వారు ఉన్నట్లయితేనైనా వారికి వెంటనే చికిత్స అనుగ్రహించండి ప్రభా. వారిని ఎవరైతే హాస్పిటల్కు తీసుకువెళ్ళి ఉన్నారో వారిని అందరినీ బట్టి నీకు వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభానైనా మరి సంపూర్ణమైన ఆరోగ్యంతో వారు త్వరగా కోలుకొని కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, ఆకస్మికంగా ప్రభా హార్ట్ అటాక్స్ కానీ, పారాలిటిక్ స్ట్రోక్ కానీ, మా తండ్రి ఇంకా బ్రెయిన్ స్ట్రోక్ కానీ ఇలాంటి బాధలతో వ్యాధులతో ఎవరైనా పడిపోయినట్లయితేనైనా వారికి తప్పకుండానైనా తగిన ట్రీట్మెంట్ అనుగ్రహించి తప్పకుండా త్వరగా వారు కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఈ దినము ఎవరైనా ఏదైనా లాస్కు గురై ప్రభా బిజినెస్లో లాస్కు గురయ్యో, లేకపోతే ఎవరితోనైనా మోసగించబడి, లేకపోతే ఏదైనా అవమానాలకు గురై, ఏదైనా నిందలకు గురైనట్లయితే ప్రభా లాంటి వారిని మీరు ఆదరించండి. వారికి కావాల్సిన ఆదరణ, కంఫర్ట్ అనుగ్రహించండి తండ్రి. ప్రభా వారు తండ్రి కృంగుదలకు గురి కాకుండా కాపాడి లేవనెత్తండి. వారికి చక్కటి మార్గాన్ని చూపించమని వేడుకొంచున్నాం. అదేవిధంగా ప్రభా నిరుద్యోగులకు మరి దారి లేనటువంటి వారు ఏ ఏ ఏ మాత్రము ఏ మార్గము లేనటువంటి వారిని కూడా మీరు కనికరించండి ప్రభా. వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో ఎంతోమంది కృంగుదలకు గురై ఉంటున్నారు తండ్రి. అలాంటి వారిని అందరినీ కనికరించి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా వారి ప్రయత్నాలు సఫలమవుతాయనే నిరీక్షణతో వారు జీవించడానికి సహాయం చేయండి తండ్రి. మా ప్రభానైనా సంతానం కొరకు నీ వైపు చూస్తున్న ప్రతి ఒక్కరిని దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. గర్భిణీ స్త్రీని ఆశ్రయించండి అండ్ ఈ రాత్రి ప్రభా ఎవరైనా ప్రసవ సమయంలో ఉన్నట్లయితే వారికి క్షేమకరమైనటువంటి ప్రసవం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభానైనా గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. ప్రభా, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి. ప్రతి కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించండి. మనస్పర్ధలు తీసివేయండి ప్రభా. తండ్రి, ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబంలో, ప్రతి పరిస్థితిలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని మీరు ఆశీర్వదించి తండ్రి వారికి కావాల్సిన ఆదరణను, ఓదార్పును మీరు అనుగ్రహించండి ప్రభా. ఎంతో దుఃఖంలో ఉంటారు నాయన. ఎంతగానో నైనా ఇంటి పెద్దను కోల్పోయినటువంటి పరిస్థితిలో నైనా వారు ఉండగా మా ప్రభా దుఃఖంలో ఉన్నారు నాయన ప్రభా. అలాంటి వారిని తండ్రి మీరు దయ ఉంచండి తండ్రి, ఆదరించండి ప్రభా. వారికి తగిన మంచి మార్గాలను చూపించండి ప్రభా. వారికి కావాల్సిన ఆదరణ, ఓదార్పు మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ లోకంలో ఎవరూ ఏమీ చేయలేరు ప్రభా. అందరూ వచ్చి చెప్తారు, మాట్లాడతారు, వెళ్ళిపోతారు. కానీ చివరికి తండ్రి అక్కడ ఇంట్లో ఉన్నటువంటి సభ్యులకు ఆదరణకర్త మీరే ప్రభానైనా. నీకే వందనములు. నీవేనైనా వారిని ఆదరించగలిగిన దేవుడవు ప్రభా. వారికి ఉన్నటువంటి సమస్యలు, ఎలాంటి సమస్యలు వారి ఎదుట నిలబడతాయో ప్రభా వాటిని అన్నింటినీ ఎదుర్కోవడానికి కావాల్సిన శక్తిని, మానసిక స్థైర్యమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభానైనా హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి పేషెంట్ని బట్టి నీ సన్నిధిలో బ్రతిమాలుతున్నాం నాయన. ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి నాయన. వారు లేవనెత్తబడి త్వరగా ఇళ్ళకు రాగలుగుటకు సహాయం చేయండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను ఐసీలో ఉన్న వాళ్ళను తండ్రి దయ ఉంచి లేవనెత్తండి ప్రభా. బాధాకరమైనటువంటి వేదనకరమైనటువంటి బాధలతో వ్యాధులతో బాధపడుతున్నటువంటి వాళ్ళను మీరు దీవించి తండ్రి వారికి ఉన్నటువంటి ఆ పరిస్థితుల నుంచి వాళ్ళను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా మరి ఉపశమనం అనుగ్రహించండి తండ్రి. మా తండ్రి దేవా కుటుంబ సభ్యులను మీరు దీవించి వారు వారి కొరకు ఎంత ఆందోళన చెందుతున్నారో నాయన ఆ ఆందోళనంతా తొలగించండి ప్రభా. వారు త్వరగా కోలుకొని ఇళ్ళకు వచ్చినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ఆర్థిక భారం నుంచి నాయన వాళ్ళని తప్పించి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లు నర్సెస్ని దీవించి తండ్రి వారికి కావాల్సిన ఓపికను సహనం అనుగ్రహించండి. రాత్రి వేళ ఎంతమంది సిబ్బంది పనిచేస్తున్నారు వారికి అందరికీ కూడా నాయన కావాల్సిన ఓపికను అనుగ్రహించండి ప్రభా. నాయన మరి సైనికులందరూ కూడా నాయన ఎంతగానో ప్రభా మా దేశంలో రక్షిస్తుంటుండగా నాయన వారిని కూడా దీవించండి. వారి కుటుంబాలను మీరు ఆదరించండి. మా తండ్రి దేవా ఎంతోమంది నాయన మరి న్యాయశాఖలో ఉన్నటువంటి వారు మా ప్రభా మరి వాచ్మెన్లు గార్డులు వీళ్ళందరూ కూడా రాత్రులు డ్యూటీలు చేస్తూ ఉంటారు ప్రభా. వారు మేలుకొని తండ్రి ఎంతో అప్రమత్తంగా దేశాన్ని మరి వారి యొక్క ఏ ఎక్కడ వారు నియమింపబడ్డారో అక్కడ వారు కాపలాగా ఉంటుండగా నైనా వారిని మీరు కాపుదలగా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి సేవకులను ఆశీర్వదించండి. వారు రేపటి దినానికి సిద్ధపడుతుంటుండగా వారికి అందరికీ నీ యొక్క ఆత్మాభిషేకం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అనేకులను నాయన వాక్యం ద్వారా సంధించగలగడానికి సహాయం చేయండి ప్రభా. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించం తండ్రి. వ్యసనాలకు గురైనటువంటి వారికి యేసునామములో విడుదల కలుగును గాక నాయన ప్రభా. అప్పుల బాధలు ఆర్థిక ఇబ్బందులు ఉన్న ప్రతి ఒక్కరిని తండ్రి యేసునామములో విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా ఆదరణ లేనటువంటి ప్రతి ఒక్కరిని ఆదరించం నాయన. మా తండ్రి మరి వితంతువులు, తల్లిదండ్రులు లేని వారు, దుఃఖిస్తున్నటువంటి వారు, శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారు తండ్రి మా ప్రభా ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ప్రతి ఒక్కరు కూడా మీరు దీవించి వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం. మీ యొక్క ఆదరణ వారికి దయచేయండి. అనాథలకు, వృద్ధులకు నాయన, చిన్నారులకు మీ యొక్క ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా పగలంతా కూడా మమ్మల్ని ఎంతగా కాపాడినారు తండ్రి. చీకటి శక్తుల నుంచి మాకు విడుదల, రాత్రివేళ కలుగు భయం నుంచి మాకు విడుదల, మా తండ్రి దేవా ప్రతి తెగుల నుంచి మాకు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. రాత్రి నిద్రిస్తున్నప్పుడు మీరు మా పైన నీ యొక్క రక్తపు కంచెను వేయండి. నీ పరిశుద్ధ దూతల కంచెను మీరు వేస్తున్నారు ప్రభా. నీకు వందనాలు. మా తండ్రి దేవా మాకు మంచి నిద్రనివ్వండి. ఆకస్మిక ప్రమాదంలో అనారోగ్యంలో కలగకుండా కాపాడండి తండ్రి. ప్రభా మీ కాపుదలలో భద్రంగా మేము నిద్రించి ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ దొంగ భయాలు కానీ లేకుండా మమ్మలను కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏ తెగులు మా గుడారంను సమీపించకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా రాత్రి అంతయు మాకు మంచి నిద్రనివ్వండి. ఉదయకాలంలో జరగబోవు ఆరాధనలకు మేము పాల్గొనడానికి మాకు సిద్ధపాటు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా నీ సన్నిధి కాంతి మా పైన ఉదయింపజేయమని ప్రార్థిస్తున్నాము.
మంచి నిద్రతో మంచి రెస్ట్తో మమ్మల్ని నిద్రింపజేసి ఉదయకాలంలో మేము సజీవులుగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత తండ్రి నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నైనా యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.